కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాకు హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చకపోగా కేవలం ఇచ్చినటువంటి పన్నెండు వేల ఉద్యోగాలను కాస్త లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రచారాన్ని, ఆ అబద్ధపు ప్రచారాన్ని మేము ఖండిస్తూ ముప్పై తారీఖున మే ముప్పై తారీఖున రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై తారీఖున మేము హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే ఒక మహాధర్నా కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ఉద్యమకారులైనటువంటి విఠల్ గారిని, మన పృథ్వీరాజ్ అన్న గారిని మేము మద్దతు కోరుతూ మాకు అన్ మాకు నిరుద్యోగులకు అండగా నిలబడాలని చెప్పేసి ఆ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తూ మాకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ యొక్క పోస్టర్ రిలీజ్ కార్యక్రమం వాళ్ళ చేతుల మీదుగా చేయించడం జరిగింది. దాంట్లోనే దాంతోపాటు యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులందరూ కూడా ముఖ్యంగా మనం మన బలమే మన విజయం. ఇక్కడ నాయకులు, ఉద్యమకారులు ఎంతమంది వచ్చినా, ఎన్ని పొలిటికల్ పార్టీస్ వచ్చినా కూడా మనం లేనిది ఎవరు రారు. మనం వస్తే మన వాయిస్ అనేది జూన్ టూ తారీఖున ఏదైతే ఒక రాష్ట్రం ఆవిర్భావం అయిందో ఆ యొక్క రోజున మన ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పేసి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది ఒక ఉద్యమాలు ఉద్యోగాల కోసం. అలాంటిది ఏ ప్రభుత్వం వచ్చినా ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులను నీరు గారుస్తూ అన్ని ప్రభుత్వాలు నిరు నిరుద్యోగులు మోసం చేస్తూ వస్తూ ఉన్నది. ఆ ఈసారైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగ యువతను ఆదుకోవాలని చెప్పేసి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మేము పృథ్వీరాజన్న గారిని, విఠల్ గారిని మేము ఆహ్వానితులు ఆహ్వానిస్తూ ఈ యొక్క పోస్టర్ రిలీజ్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. వాళ్ళని కూడా మాకు మద్దతు కోరటం మద్దతు కోరాలని చెప్పేసి మేము ఇక్కడ రావటం, వాళ్ళు కూడా మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడం అనేది ఈ యొక్క కార్యక్రమాలు వాళ్ళని కూడా మాకు మద్దతుగా మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాం.
సి మే ముప్పయో తారీఖు ఇందిరా పార్క్ దగ్గర పొద్దున పది గంటలకు జరప తలపెట్టిన మహాధర్నా కార్యక్రమానికి నిరుద్యోగులు రావాలే, మీ బాధలు మీ గోసలు వినిపించేటందుకు మాలాంటి వాళ్ళని కూడా అటెండ్ కమ్మని చెప్పి మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము కూడా వస్తాం. నలభై లక్షల మంది ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఆకాంక్షలు తెలియజెప్పేటువంటి ధర్నా కాబట్టి గవర్నమెంట్ ఇప్పటిదాకా నోటిఫికేషన్స్ విడుదల చేస్తా అని చెప్పి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి ఇంకా చేయలేదు కాబట్టి జూన్ రెండో తారీఖు రాష్ట్ర ఆవిర్భావ దినం కాబట్టి, శుభదినం కాబట్టి ఆ రోజు ఏమైనా శుభవార్త ప్రభుత్వం నుంచి నిరుద్యోగులకు వినబడేటట్టుగా మాట్లాడాలని చెప్పి వాళ్ళు ఏమైనా ప్రకటన చేస్తారనే ఉద్దేశంతో అయితే ధర్నా జరు ధర్నా జరుగుతుందో ఆ ధర్నా ద్వారా ప్రభుత్వ ప్రభుత్వానికి వాళ్ళు ఏమైనా మర్చిపోతే ఈ నిరుద్యోగుల సమస్యను జ్ఞాపకం చేసేందుకు పెడుతున్నటువంటి దానికి అందరూ మేము హాజరవుతున్నాం. మీరు కూడా వీలైనంత మటుకు హాజరు కావాలని కోరుతున్నాం.
హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ మోతీలాల్ నాయక్ గారు వాళ్ళ టీం సభ్యులందరూ చేపట్టిన ఈ మహాధర్నా ప్రోగ్రాంకి ఆల్ the best చెప్తూ, తెలంగాణ ఉద్యమం అంటేనే మా ఉద్యోగాలు మాకు కావాలని పుచ్చర్ల సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో నాన్ ముల్కీ గోబ్యాక్ ఉద్యమం పెట్టిందే తెలంగాణ స్థానికులకి ఉద్యోగాలు దక్కాలని. కాబట్టి యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో రాజకీయ నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వచ్చినాయి తప్ప నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగాలు రావట్లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే నిరుద్యోగులు విద్యార్థుల పోరాటంతో. స్వయంగా నేను నా ఆధ్వర్యంలో నిరుద్యోగులంతా ముప్పై ఒక్క కాన్స్టిట్యున్సీలు తిరిగినాము. ఈ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే కేవలం నిరుద్యోగుల వలనే. దయచేసి రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీకి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు, మేనిఫెస్టోలో స్పష్టంగా ప్రకటించారు. ప్రియాంక గాంధీ గారు సరూర్ నగర్ స్టేడియంలో యూత్ డిక్లరేషన్ చేశారు. రాహుల్ గాంధీ గారు మా నిరుద్యోగుల దగ్గరకు వచ్చి ఇందిరా పార్క్ అశోక్ నగర్లో చాయ్ తాగి చెప్పారు. Mister Rahul Gandhi, please fulfil your promise. Mister Revanth Reddy గారు, మీకు ఇది ఒక అద్భుతమైన అవకాశము. మీరు దాదాపు ఇరవై నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఇరవై సెకండ్ల టైం కూడా మీరు నిరుద్యోగులకు ఇవ్వలేదు. కాబట్టి ఈ జూన్ రెండో తారీఖు ఏదైతే రెండో ఆవిర్భావ దినోత్సవం ఉందో ఆ సందర్భాన్ని ఉపయోగించుకోండి, నిరుద్యోగుల హృదయాల్ని గెలుచుకోండి. ఇది మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే ప్రోగ్రాం కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిన నిరుద్యోగులకి మీరు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఉంది. మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, అదేవిధంగా నిరుద్యోగులతోటి చర్చలు జరపాలని కోరుకుంటూ వీళ్ళకి సంపూర్ణ సహకారాలు ప్రభుత్వం అందించాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తూ, నిరుద్యోగ సంఘ నాయకులు, నిరుద్యోగ పోరాటాలు, విద్యార్థులు, తెలంగాణ సమాజం అంతా కూడా మీకు అండగా ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా పృథ్వన్న, నేను, తెలంగాణ సమాజం మీతో అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి అన్నకి మరో రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా వీళ్ళకి జూన్ రెండో తారీఖు ఒక పాజిటివ్ సిగ్నల్ ఇవ్వాలి, ఆ పదమూడు నోటిఫికేషన్స్ ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై నిరుద్యోగి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. Low.